హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే miriyala rasam చేస్తున్నాను. వింటర్ సీజన్ కాబట్టి వారానికి రెండు లేదా మూడు సార్లు ఈ rasam చేసుకోవడం వల్ల జలుబు, దగ్గు లాంటివి రాకుండా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ miriyala rasam చేసుకోవడానికి ముందుగా ఒక నాలుగు లేదా ఐదు టమాటో తీసుకొని కట్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోనే ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. కొద్దిగా చింతపండు వేసుకొని దానిలో పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేయాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీయాలి. ఇప్పుడు ఈ రసంలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో మిరియాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి. దగ్గు ఉన్నట్లయితే కొబ్బరి అనేది స్కిప్ చేయండి. కొబ్బరి వేసుకొని ఇందులోనే పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, ఇలాగైతే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఈ కుక్కర్లో ఉన్న రసంలోని వాటర్ మొత్తం తీసేసి ఈ మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా సపరేట్గా తీసుకున్న తర్వాత అదే జార్లో ఒకసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటా వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇలాగ వాటర్ తీసేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ వాటర్లో వేసేసి కలుపుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని క్లీన్ చేసి ఇందులో వేసేసుకోండి. నార్మల్గా rasam అనేది అలాగే డైరెక్ట్గా చేసేస్తూ ఉంటారు. కాకపోతే ఇలా ఉడికించి చేసుకోవడం వల్ల ఇంకాస్త టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అదే కుక్కర్ స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆనియన్ వేసుకుందాం. ఈ ఆనియన్ కూడా కొంచెం వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత ఇందులో మనం ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసేసుకోవాలి. ఈ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేలాగా కొంచెంసేపు కలుపుకుంటే సరిపోతుంది. ఇలాగా కలుపుకొని మూత పెట్టి కొంచెంసేపు వేయించుకోండి. సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ కొంచెం వేయించుకోండి. నేను ఆయిల్ తక్కువ వేసాను, మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలాగా అంతా బాగా కలుపుకొని వేయించుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఈ rasam అంతా ఇందులో వేసుకోవాలి. ఇలా వేస్తున్నప్పుడు మనం ముందే మిక్సీకి వేసి కలిపి ఉంచుకున్నాం కాబట్టి టమాటో గింజలు మొత్తము ఆ బౌల్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ బౌల్లో ఇంకాస్త వాటర్ వేసుకొని కలుపుకుని వేసేసుకోవాలి. అంటే మీరు చేసుకునే rasam ఎంత కావాలి అనేది మీ టేస్ట్కి తగ్గట్లు చేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఈ బౌల్లోనే ఇలా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ టమాటో గింజలు అనేవి ఇక్కడే ఉండిపోతాయి, ఇవి వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇలాగ వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపడి సరిపోకపోతే ఇంకాస్త సాల్ట్ వేసుకొని వాటర్ అనేది చూసి వేసుకోండి. పులుపును బట్టి వాటర్ అనేది వేసుకోవాలి. ఇలాగ వేసుకున్నాక సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ తక్కువగా అయినట్లయితే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఈ రసము ప్లెయిన్ రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, బాస్మతి రైస్లోకైనా ఎందులో అయినా బాగుంటుంది. కావాలంటే చపాతీ దోశతో కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ బాగా బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి rasam రెడీ. ఇంతేనండి, చాలా సింపుల్గా miriyala rasam చేసేసుకోవచ్చు. చూసారు కదా ఇవాళ video. Thank you for watching. Please subscribe my channel. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.